మత్తయి సువార్త 20వ అధ్యాయం. ఎందుకంటే పరలోక రాజ్యం ఇలా ఉంది. భూస్వామి ఒకడు తన ద్రాక్ష తోటలో పనివారిని కూలికి పెట్టుకుందామని ప్రొద్దు పొడవగానే బయటకు వెళ్ళాడు. రోజుకొక దేనారం ప్రకారం పనివారితో సమ్మతించి వారిని తన ద్రాక్ష తోటలోకి పంపాడు. సుమారు 9 గంటలకు అతడు బయటికి వెళ్లి సంత వీధిలో మరికొందరు ఊరికే నిల్చుని ఉండడం చూశాడు. అతడు వారితో, మీరు కూడా నా ద్రాక్ష తోటలోకి వెళ్ళండి, ఏ జీతం న్యాయమో అది మీకు ఇస్తాను అన్నాడు. అలాగే వారు వెళ్లారు. సుమారు 12 గంటలకు, తర్వాత 3 గంటలకు అతడు మళ్లీ బయటికి వెళ్లి ఆ విధంగా చేశాడు. సుమారు 5 గంటలకు కూడా అతడు బయటికి వెళ్లి ఇంకా కొంతమందిని ఊరికే నిలబడి ఉండడం చూచి, రోజంతా మీరెందుకు ఇక్కడ ఊరికే నిల్చున్నారు అని వారిని అడిగారు. వారు అతనితో, మమ్మల్ని ఎవరు కూలికి పెట్టుకోలేదు కనుక అని జవాబిచ్చారు. అతడు, మీరు కూడా నా ద్రాక్ష తోటలోకి వెళ్ళండి, ఏది న్యాయమో అది మీకు చేకూరుతుంది అని వారితో చెప్పాడు. సాయంకాలం అయినప్పుడు ద్రాక్ష తోట యజమాని సేనాధికారిని చూచి ఇలా అన్నాడు, పనివాళ్లను పిలిచి వారికి కూలి ఇచ్చేయి. చివరగా వచ్చిన వాళ్లకు మొదట ఇయ్యి, మొదట వచ్చిన వాళ్ళకు చివరగా ఇయ్యి. సుమారు 5 గంటలు కూలి కుదిరిన వారు వచ్చారు. వారిలో ప్రతి వారికి దేనారం దొరికింది. మొదటి వారు వచ్చినప్పుడు తమకు ఎక్కువ దొరుకుతుందనుకున్నారు. కానీ వారిలో కూడా ప్రతి వారికి ఒక దేనారం దొరికింది. అదే దొరికితే వారు భూస్వామి మీద ఇలా సనిగారు, చివరగా వచ్చిన వాళ్ళు ఒక గంట సేపు మాత్రమే పనిచేశారు. మేమైతే పగలంతటినీ బరువును ఎండను సహించాం. మాతో వాళ్ళను సమానంగా చేశారేమిటి అని అడిగారు. అతను వారితో ఒకనితో ఇలా సమాధానం చెప్పాడు, స్నేహితుడా, నేను నీకు అన్యాయమేమీ చేయడం లేదు. నీవు దేనారానికి ఒప్పుకోలేదా? నా దగ్గర నీ జీతం తీసుకువెళ్ళు. నీకిచ్చినట్టే చివరగా వచ్చిన వాళ్లకు ఇవ్వాలనేదే నా ఇష్టం. నాకున్న దానితో ఇష్టం వచ్చినట్టు చేసుకోవడానికి నాకు హక్కు లేదా? నేను మంచివాడిగా ఉన్నందుచేత నీకు కడుపు మంటగా ఉందా? ఈ విధంగానే చివరివారు మొదటివారు అవుతారు, మొదటివారు చివరివారు అవుతారు. ఎందుకంటే పిలిచేది అనేక మందిని, ఎన్నుకొనేది కొద్దిమందిని. యేసు జెరూసలేం వెళ్ళిపోతున్నాడు. అప్పుడు 12 మంది శిష్యులు దారి ప్రక్కకు తీసుకువెళ్లి వారితో ఇలా అన్నాడు. శిష్యులను దారి ప్రక్కకు తీసుకెళ్లి వారితో ఇలా అన్నాడు, ఇదిగో వినండి, మనం జెరూసలేం వెళ్ళిపోతున్నాము. అక్కడ మానవపుత్రుని ప్రధాన యాజకులకు, ధర్మశాస్త్ర పండితులకు పట్టి ఇవ్వడం జరుగుతుంది. వారు ఆయనకు మరణశిక్ష విధిస్తారు. ఆయనను వేలాకోలం చేయడానికి, కొరడా దెబ్బలు కొట్టడానికి, సిలువ వేయడానికి యూదేతర ప్రజలకు అప్పగిస్తారు. మూడో రోజున ఆయన సజీవంగా లేస్తాడు. అప్పుడు జెబెదయి కొడుకుల తల్లి తన కొడుకులతో ఆయన దగ్గరకు వచ్చి నమస్కారం చేసి ఆయనకు ఒక మనవి చేయబోయింది. నీకేమి కావాలి అని ఆయన ఆమెను అడిగాడు. మీ రాజ్యంలో నా ఇద్దరు కుమారులు, ఒకడు మీ కుడివైపున మరొకడు నా ఎడమ వైపున కూర్చుని ఉండేలా మాట ఇవ్వండి అని ఆమె ఆయనతో అన్నది. అందుకు యేసు, మీరు అడిగేదేమిటో మీకు తెలియదు.
నేను త్రాగబోయే గిన్నెలోది త్రాగడానికి, నేను పొందే బాప్తిస్మం పొందడానికి మీకు బలం ఉన్నదా అని బదులు చెప్పాడు. మాకు చాలినంత బలం ఉంది అని వారన్నారు. ఆయన, నా గిన్నెలోది మీరు త్రాగుతారు, నేను పొందే బాప్తిస్మం మీరు పొందుతారు నిజమే. కానీ నాకు కుడి ఎడమ నిలబెట్టుకోవడం నా వశంలో లేదు. ఆ స్థానాలు నా తండ్రి ఎవరి కోసం సిద్ధం చేశాడో వారికే దొరుకుతాయి అని వారితో అన్నాడు. ఇది విని తక్కిన 10 మంది శిష్యులు ఆ అన్నదమ్ముల మీద కోపంతో మండిపడ్డారు. అయితే యేసు వారిని తన దగ్గరకు పిలిచి ఇలా అన్నాడు, ఇతర ప్రజల అధికారులు వారి మీద పెత్తనం ఎలా చలాయిస్తారు? ప్రముఖులు వారి మీద అధికారం ప్రయోగిస్తారు. మీలో అలా ఉండకూడదు. మీలో ప్రముఖుడు కావాలని ఇష్టమున్నవాడు మీ సేవకుడై ఉండాలి. మీలో ప్రధానుడు కావాలని ఇష్టపడేవాడు మీ దాసుడై ఉండాలి. అలాగే మానవపుత్రుడు తనకు సేవ చేయించుకోవడానికి రాలేదు, కానీ సేవ చేయటానికి వచ్చాడు. ఇదీ కాక అనేకుల విమోచనకు వెలగా తన ప్రాణం ధారపోయడానికి వచ్చాడు. వారు యెరికో వెళ్లిపోతూ ఉంటే పెద్ద జనసమూహం ఆయనను అనుసరించింది. అప్పుడు దారి ప్రక్కన ఇద్దరు గుడ్డివారు కూర్చుని ఉన్నారు. యేసు తమ దగ్గర నుండి దాటిపోతున్నాడని విని, స్వామీ, దావీదు కుమారుడా, మా మీద దయచూపండి అని కేక పెట్టారు. ఊరుకోండి అని ప్రజలు వారిని గద్దించినా వారు ఇంకా బిగ్గరగా కేక పెట్టారు, స్వామీ, దావీదు కుమారుడా, మా మీద దయచూపండి అని. యేసు ఆగి వారిని పిలిచి, మీకోసం నన్నేం చేయమంటారు అని అడిగాడు. వారు, స్వామీ, మాకు చూపు ప్రసాదించండి అన్నారు. యేసు వారి మీద జాలిపడి వారి కండ్లు ముట్టాడు. వారు వెంటనే చూపును పొంది ఆయన వెంట వెళ్లారు.